ఈ కాపుని చూస్తున్నారు కదండి, ఏ విధంగా అయితే ఉందో. ఇది ఒక చెట్టు అనమాట. పచ్చికాయలు కానీ పండుకాయలు కానీ చూడండి, విత్తనం ఏ విధంగా అయితే ఉందో. ఇది చాలా నాకైతే ఈ విత్తనం అయితే చాలా బాగా అయితే నచ్చిందనమాట. నెక్స్ట్ ఇయర్ అయితే మనం సాగు చేయాలి తలుచుకున్నట్లయితే కంపల్సరీ ఈ విత్తనం అనేది నేనైతే హండ్రెడ్ పర్సెంట్ దీన్ని అయితే రికమెండ్ అయితే చేస్తాను. ఇది మన తోట అనమాట. కాపు కూడా చూడొచ్చు ఏ విధంగా అయితే ఉన్నదో, ఏ మాత్రం సందు లేకుండా. నేనైతే నేను చూస్తున్న ఫీల్డ్స్లలో కూడా ఇంత దగ్గర కనిపోతే నాకైతే ఎక్కడ ఏ తోటలో కనబడట్లేదు. మన ఫీల్డ్ అనమాట ఇప్పుడు మనం చూసేది. ఒకసారి మన రైతన్నలకి మన తోట ఏ విధంగా అయితే కాసిందో చూపెడదాం అన్నట్టుగా నేనైతే చూపెడతా ఉన్నా. సో ఈ రోజు వచ్చేసి మనం ఈ రోజు ఈ వీడియోలో ఎపిసోడ్ సిక్స్టీన్ గురించి అయితే నేనైతే మీకైతే తెలియజేస్తానమాట. ఈ రోజునైతే మన తోట అయితే ఈ విధంగా మంచి ఫ్లవరింగ్, అదేవిధంగా చూడండి కాపు కూడా ఏ విధంగా సూదులు లెక్క ఏ విధంగా పిందెలు అయితే దిగుతా ఉన్నాయి. ఎపిసోడ్ ఫిఫ్టీన్లో కొట్టిన ప్రొడక్ట్ మాత్రం నాకైతే సెకండ్ స్టెప్ గ్రోతింగ్ అయితే ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఇచ్చిందండి. I twenty నేనైతే స్ప్రే చేయడం జరిగింది. సెకండ్ స్టెప్ గ్రోతింగ్ రావడం కొరకు సూదులు లెక్క ప్రతి ఒక్క వచ్చిన పూత పిందె లెక్క మారుతూ ఉన్నది. ఇప్పుడు మరలా మనము గ్రోతింగ్ రావాలి, అదేవిధంగా ఈ త్రిప్స్ కంట్రోల్ అవ్వాలి, దానితో పాటు మనకి మళ్ళా ఫ్లవరింగ్ ఇంకా హెవీగా రావడానికి మనకి మళ్ళీ సెకండ్ స్టెప్ గ్రోతింగ్ రావడానికి ఎన్ని ఎలాంటి రకమైన మందులు కొట్టాల్సి ఉంటుందో నేను ఎపిసోడ్ సిక్స్టీన్లో మీకైతే తెలియజేస్తాను. మనం కూడా స్ప్రేయింగ్ చేసేది కూడా దాదాపు నైన్ డేస్ టెన్ డేస్ గ్యాప్లో అయితే స్ప్రేయింగ్ అయితే చేస్తా ఉన్నాం. సో ఇప్పుడైతే ప్రజెంట్ అయితే మన తోట అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఎక్సలెంట్గా బ్రహ్మాండంగా క్రాప్ అయితే సెట్టింగ్ అయితే అయిపోయింది. సో వీడియోని చివరి వరకు చూడండి, మీ వీడియోలో మీకు మంచి కంటెంట్ అనేది మీకైతే తెలియపరచడం జరుగుతుంది. రైతులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు అండి. Welcome back to L T farming YouTube channel. మీరు కనుక మన ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి, అదేవిధంగా మన కంటెంట్ కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారు అనమాట. సో చూసారు కదండి మన యొక్క తోట ఇప్పుడు జనవరి ఇరవై ఒకటో తారీఖున కూడా మన తోట ఏ విధంగా అయితే ఉందో చూడండి. త్రిప్స్ సమస్య కానీ, నల్లి సమస్య కానీ, అదేవిధంగా ముడత సమస్య కానీ లేకుండా కాపు కూడా చూడొచ్చు మీకు ఏ విధంగా అయితే పడతా ఉన్నదో. ఫ్లవరింగ్ కూడా బీభత్సంగా అయితే ఉందన్నమాట. మనం ఎపిసోడ్ పదిహేను ఫిఫ్టీన్ ఫిఫ్టీన్త్ ఎపిసోడ్లో వచ్చేసి మనం I twenty nine spray చేయడం జరిగింది. దాని వలన నాకైతే సెకండ్ స్టెప్ గ్రోతింగ్ అయితే హైలైట్గా అయితే వచ్చింది అనమాట. ఇది మొత్తం ఆ యొక్క రిజల్ట్ అనమాట. ఈరోజు వచ్చేసి మన ఎపిసోడ్ సిక్స్టీన్లో మరలా మనం ఎలాంటి రకమైన మందులు స్ప్రే చేసుకుంటాం అనే దాని గురించి ఈ వీడియోలో అయితే మీకైతే తెలియజేస్తాను అనమాట. అదేవిధంగా చాలామంది తోటలు అయితే ఆల్మోస్ట్ అన్ని అదే వదిలేసుకున్నారనమాట. ఎక్కడ మనకి ఇలా నీట్గా ఉన్న తోటలు అయితే ఎక్కడైతే నాకైతే కనబడట్లేదు. మనకి ఫ్లవర్లో పురుగు సమస్య కూడా లేదనమాట. మనం ఇచ్చే స్ప్రేయింగ్ మరి ఆ విధంగా అయితే ఉంటుంది కాబట్టి మనకి నల్లి సమస్య కూడా లేదు. చూ చూడవచ్చు మీరు పూతలో కూడా. సో చాలా ఎక్స్ట్రాడినరీగా అయితే ఉంది. మళ్ళీ బీభత్సమైన పూత అయితే వచ్చిందనమాట. సో నెక్స్ట్ స్ప్రేయింగ్ అయితే ఇంకొకటి కొంచెం హై కాస్ట్ డోస్ అయితే చేస్తాను. సో ఈ వీడియోలో ఎపిసోడ్ సిక్స్టీన్లో వచ్చేసి మనం లో బడ్జెట్లో అయితే నేనైతే ఇవాళ ఒక చిన్న స్ప్రేయింగ్ అయితే చేస్తా ఉన్నాను అనమాట. ఇది ఎపిసోడ్ సిక్స్టీన్ అనమాట. సో ఇంతవరకు నేను పదహారు ఎపిసోడ్ అయితే చెప్పడమే జరిగింది. అదేవిధంగా అన్ని ప్రాంతాలలో కనుక చూసుకున్నట్లయితే ఈ సమయంలో వచ్చేసి తోటలన్నీ కొలాప్స్ అయితే అయిపోయినాయి. ఎక్కడైతే స్ప్రేయింగ్స్ అయితే చేయట్లేదు. ఎప్పుడో కొంచెం మా నార్మల్గా ఉన్న తోటలు కూడా ఒకటి రెండు స్ప్రేయింగ్స్ అయితే చేస్తారు, ఇక అంతకు మించి కూడా చేయరు. ఎందుకంటే మనకి ఈ ధరలు కూడా ఆశాజనకంగా ఉండడం వల్ల ధరలు లేకపోవడం అనేది రైతుకైతే చాలా పెద్ద సమస్య అనమాట. ధరలు లేకపోవడం, పెట్టిన పెట్టుబడి కూడా ఎల్లని పరిస్థితులు అయితే ఉన్నాయి రైతులవి. అదేవిధంగా ఈరోజు నేను ఒక చిన్న స్ప్రేయింగ్ అయితే చేస్తాను. లో బడ్జెట్లో మనకి గ్రోతింగ్ రావాలి, త్రిప్స్ కంట్రోల్ అవ్వాలి, అదేవిధంగా ఉన్న పూత కాయగా మారాలి, అదేవిధంగా అధిక పూత రావడం కొరకు ఒక స్ప్రేయింగ్ అయితే చేస్తా ఉన్నా. ఇది వచ్చేసి పోషక్ సూపర్ స్టార్ అనమాట. ఇది మనకి గ్రోతింగ్ రావడానికి, సెకండ్ స్టెప్ గ్రోతింగ్ రావడానికి అయితే ఉన్న గ్రోత్ని కంటిన్యూ చేయడానికి, అదేవిధంగా సెకండ్ స్టెప్ గ్రోతింగ్ రావడానికి అయితే ఈ పోషక్ సూపర్ స్టార్ అయితే చాలా బ్రహ్మాండంగా అయితే ఇది ఈ సమయంలో వర్క్ అయితే చేస్తుంది అనమాట. మొక్క పెరుగుదల రావడానికి, అదేవిధంగా సైడ్ కొమ్మలు హెవీగా రావాలంటే కంపల్సరీ అయితే ఈ సమయంలో కనుక దీన్ని కనుక కలిపి మనం దీన్ని స్ప్రే చేసామనుకోండి, గ్రోత్ సెకండ్ స్టెప్ గ్రోతింగ్ కొరకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. సో ఇందులో మనకి ఈ జిబ్రాలిక్ యాసిడ్ కంటెంట్ అనేది ఉంటుందన్నమాట. అదేవిధంగా అదర్ ఇంగ్రీడియంట్స్ కూడా ఉంటాయి ఇందులో. ఈ సమయంలో మనకి రావడానికి కొన్ని రకాల హార్మోన్స్ అనేది ఇందులో కలిగి ఉండడం వలన, అదేవిధంగా మనకి మొక్క గ్రోతింగ్ రావడానికి, అదేవిధంగా మనకి సెకండ్ స్టెప్ గ్రోతింగ్ రావడానికి కూడా ఇదైతే చాలా బాగా అయితే ఈ సమయంలో దోహదపడుతుంది. సో దానితో పాటు నేను ఇది కీఫోన్ టెక్నికల్ అనేది తీసుకురావడం అయితే జరిగిందనమాట. ఇది ఇందులో టెక్నికల్ కనుక చూసుకుంటే టోల్ఫెన్ పైరాడ్ అనేది ఉంటుంది. సో ఇది నాకు పిఐ కంపెనీ వాడి దొరకకపోవడం వలన నేను ఇది గోద్రేజ్ వాళ్ళది అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఇందులో టెక్నికల్ కనుక చూసుకుంటే, సో ఇందులో ఇక్కడ బ్రాండ్ నేమ్ కాదండి, ఓన్లీ మీకు కావాల్సింది ఇందులో ఉన్న టెక్నికల్ మాత్రమే. టోల్ఫెన్ పైరాడ్ ఏ కంపెనీ అయినా కావచ్చు, కాకుండా టోల్ఫెన్ పైరాడ్ అనే టెక్నికల్ని తెచ్చి కనుక ఇందులో కలిపి కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మనకి ఈ సమయంలో దోమ మీద వర్క్ అయితే చేస్తుంది. అదేవిధంగా తా మూడు పై ముడత ఉన్న క్లియర్ అవుతుంది. దాంతోపాటు త్రిప్స్ కంట్రోలింగ్ అనేది పూతల పురుగు అంటే తామర పురుగు, పూతల పురుగు సమస్యకైతే సమర్థవంతంగా అయితే ఇదైతే చాలా బాగా అయితే ఈ సమయంలో దోహదపడుతుంది అనమాట. సో అందుకొరకు వచ్చేసి టోల్ఫైన్ పైరాడ్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఈసీ ఫార్మేషన్లో ఉన్న దీన్ని అయితే తీసుకురావడం జరిగింది. మీకు కీఫన్ అయినా తీసుకోవచ్చు, టై టైచీ అయినా తీసుకురావచ్చు. ఇలాంటి రకమైన మీకు బ్రాండ్ నేమ్ కాదండి, ఇందులో ఉన్న టెక్నికల్ టోల్ఫైన్ పైరాడ్ ఫిఫ్టీన్ పర్సెంట్ ఈసీ ఉన్న టెక్నికల్ ఏదైనా చాలా కంపెనీలో చాలా రకాల బ్రాండ్ నేమ్స్ అయితే మీకు అయితే దొరుకుతూ ఉంటాయి బయట మార్కెట్లో. నాకైతే గోద్రేజ్ కంపెనీ వాళ్ళది అయితే టోల్ఫైన్ పైరాడ్ ఈ టెక్నికల్ అనేది తీసుకురావడమే జరిగింది. టోల్ఫైన్ పైరాడ్ ఇది మనకి తామర పురుగులు, తెల్లదోమ, పై ముడతకైతే ఈ సమయంలో మనకి సమర్థవంతంగా లో బడ్జెట్లో ఇది మంచి స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా ఎక్కువగా జంప్ టెక్నికల్స్ అంటే ఫిప్రోనిల్ టెక్నికల్స్ అయితే ఎక్కువ యూజ్ అయితే చేయండి అనమాట. సో అది దానికి మనకి త్రిప్స్ అనేది చాలా బాగా అయితే కంట్రోల్ అవుతా ఉన్నాయి. సో అందుకొరకు ఈ ఫిప్రోనిల్ ఎయిటీ పర్సెంట్ కానీ లిక్విడ్ ఫార్మేషన్లో eighteen point eighty seven point Johnny మనకి ఇంతకుముందు మన పారిజాత వాళ్ళ రైజాల్ అనేది స్ప్రే చేయడం అనేది జరిగింది అంతకుముందు ఎపిసోడ్లో. సో అది కూడా ఫిప్రోనిల్ టెక్నికల్, అది కూడా చాలా బాగా దాని యొక్క రిజల్ట్ అనేది ఎక్సలెంట్ అయితే ఉంది. అదేవిధంగా మనం I twenty కూడా స్ప్రే చేసాము, సెకండ్ స్టెప్ గ్రోతింగ్ అయితే హైలైట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. దానితో పాటు ఈ సమయంలో మనకి మరలా పూత అనేది విపరీతంగా రావాలి. మనకి ఫ్లవరింగ్ కనుక వస్తేనే మనకి ఈ సమయంలో మనకి మరలా మనకి ఇంకో క్రాప్ పడడానికి ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి పూత కొరకు వచ్చేసి ఈ విజయశ్రీ ఆగ్రో కెమికల్స్ వారి విజయం ప్లస్ అనేది తీసుకురావడం అనేది జరిగిందనమాట. మీరు వీడియోలో చూడొచ్చు. ఇది ఎకరానికి వచ్చేసి హండ్రెడ్ ఎంఎల్ అండి. సో ఇది మనకి ఇందులో బోరాను, మెగ్నీషియము, ఐరన్, మాలిబ్దిన్ అనే కొన్ని ఆరు రకాల పోషకాలు అయితే ఉంటాయి లిక్విడ్ ఫార్మేషన్లో. ఈ సమయంలో మనకి మొక్కకు మేజర్గా పూత రావాలంటే మొక్క ఆరోగ్యకరంగా ఉన్నప్పుడు మాత్రమే మనకి పూత అనేది వస్తుంది. సో అందుకొరకు న్యూట్రియన్స్ అనేది ఉంటుందన్నమాట. ఇది మనకి ఫ్లవరింగ్ రావడానికి అయితే చాలా బాగా అయితే దోహదపడుతుంది. సో అందుకొరకు ఈ విజయం ప్లస్, అదేవిధంగా ఈ పోషక్ స్టార్, పోషక్ సూపర్ స్టార్, అదేవిధంగా ఈ మన కీఫోన్ టెక్నికల్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ మూడింటి కాంబినేషన్లో అయితే ఎపిసోడ్ సిక్స్టీన్ అయితే ఈ రోజు అయితే మనమైతే స్ప్రే చేస్తా ఉన్నాం అనమాట.
episode sixteen అనమాట ఇదైతే. సో ఇది వచ్చేసి మనకి త్రిప్స్ పైన గ్రోతింగ్, అదేవిధంగా ఫ్లవరింగ్ రావడానికి అయితే ఈ సమయంలో చాలా బాగా అయితే దోహదపడుతుంది. సో అందుకొరకైతే నేనైతే వీటిని అయితే తెచ్చి స్ప్రే చేస్తా ఉన్నా ఈ రోజు అయితే. సో ఎపిసోడ్ సిక్స్టీన్ అనమాట. మరొక ఎపిసోడ్లో వచ్చేసి మీకు ఒకటి లేదా రెండు స్ప్రేయింగ్స్ అయితే చేస్తాను అనమాట. ఇక ఇకపై అయితే నేనైతే స్ప్రేయింగ్ అయితే ఆపేస్తాను అనమాట. సో మనం ఈ ఫిబ్రవరి ఎండింగ్ లోపు మాత్రం స్ప్రేయింగ్స్ అయితే చేస్తాం. ఆ తర్వాత ఎండలు ముదురుతాయి, అదేవిధంగా మనకి కింద హార్వెస్టింగ్ కూడా కావాలి కాబట్టి మనకి ఈ స్ప్రేయింగ్ అనేది ఆపివేస్తాను. సో ఒకటి రెండు స్ప్రేయింగ్స్ మాత్రమే చేస్తానమాట. మీ ఏరియాలో ఇంకా స్ప్రేయింగ్స్ చేస్తున్నారా చేయట్లేదని ఒకసారి కింద కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ అయితే చేయండి అనమాట. అదేవిధంగా కొత్తగా చూసే రైతన్న ఎవరైనట్లే మన ఛానల్ని తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి, అదేవిధంగా కంటెంట్ కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మరలా ఈ ఫీల్డ్ వీడియోస్ కూడా మన ఛానల్లో ఫర్దర్గా అయితే ఇంకా ఫీల్డ్స్ అయితే ఇంకా విజిట్ అయితే చేయట్లేదు అనమాట. సో ఇప్పుడు ఇక్కడ నుండి అయితే మనం ఫీల్డ్ విజిట్ కూడా చేస్తాను. వాటి ఫీల్డ్స్ విజిట్ చేసిన వీడియోస్ కూడా మన ఛానల్ అయితే అప్లోడ్ అవుతూ ఉంటాయి. సో మననైతే కొంతవరకు అయితే రైతులు అయితే ఆదరించాలని నేనైతే కోరుకుంటాను. సో అంతకు మించి అదేవిధంగా.